హాయ్ అండి, welcome back to my channel Swathi travel diaries. ఇవాళ స్వాతి ట్రావెల్ డైరీస్లో మీకు కుంభకోణం చూపిస్తానండి. శివకేశవులకు అనేక ఆలయాలు ఉన్న క్షేత్రం కుంభకోణం అండి. సృష్టికారుడు బ్రహ్మదేవుడు సృష్టించిన అమృత భాండం పరమేశ్వరుని ఆజ్ఞతో ఇక్కడికి కొట్టుకొని వచ్చిందని, దానివల్లనే ఈ పట్టణానికి కుంభకోణం అనే పేరు వచ్చిందని స్థానికుల విశ్వాసం అండి. తిరుపతి, శ్రీరంగం తర్వాత మరొక అద్భుతమైన పుణ్యక్షేత్రం ఈ కుంభకోణం అండి. ఈ కుంభకోణంలో చాలా మహిమాన్వితమైన టెంపుల్స్ ఉన్నాయి. ఆ టెంపుల్స్ గురించి అయితే ఇవాళ నా ట్రావెల్ డైరీస్లో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూడండి. ఫస్ట్ వచ్చేసేటప్పటికి ఐరావతేశ్వర టెంపుల్ అండి. ఇది దారాసురం అనే ప్లేస్లో ఉంది. ఇక్కడ ఒక ఐరావతము ఇంద్రలోకంలో ఉండే ఒక ఐరావతము దుర్వాస మహర్షి శాపం వలన ఇక్కడ తపస్సు చేసిందంటండి. నల్లగా తన రంగు తెలుపు రంగు పోయి నలుపు రంగులో వచ్చేస్తుంది అనేటప్పటికి ఇక్కడ తపస్సు చేసిందంట. అప్పుడు ఆ తపస్సుకు మెచ్చి శివుడు ప్రత్యక్షమై ఇక్కడ ఉన్న కోనేరులో స్నానం చేస్తే నీ రూపం నీకు వచ్చేస్తుంది అని చెప్పేసి అన్నాడంటండి. అనేటప్పటికీ ఇక్కడ తపస్సు చేసింది కాబట్టి ఐరావతం తపస్సు చేసి శివుడు ఇక్కడ ప్రత్యక్షమయ్యి వెలిసాడు కాబట్టి ఇక్కడ స్వామిని ఐరావతేశ్వర స్వామి అని చెప్పేసి అంటారండి. ఈ టెంపుల్ మొత్తము తంజావూరు టెంపుల్ లానే ఉంటుంది. తంజావూరు టెంపుల్లో బిగ్ స్టాచ్యూస్ ఉంటాయి, ఇక్కడ స్మాల్ స్టాచ్యూస్ ఉంటాయి. మిగిలిన స్ట్రక్చర్ అంతా తంజావూరు టెంపుల్ లానే ఉంటుంది. దీన్ని 12వ శతాబ్దంలో రాజరాజ చోళ II దీన్నైతే స్థాపించాడండి. ఈ టెంపుల్ని అయితే కట్టించారు. ఈయన 1167లో ఈ టెంపుల్ని అయితే నిర్మించారు. ఇక్కడ అన్ని చిత్రాలు 3D చిత్రాల్లాగా ఉంటాయండి. చిన్న చిన్న చిత్రాలు ఉంటాయి. ఆప్టికల్ ఇల్యూజన్ శిల్పాలు కూడా ఉంటాయి. ఈ పైన ఉంది చూసారా ఇది మొత్తం టెంపుల్ వచ్చేసేటప్పటికి 80 అడుగుల ఎత్తులో ఉంటుందండి. దీనికి కూడా ప్రహరీ చుట్టూతా నందులు ఉంటాయండి. మనకి తంజావూరు టెంపుల్లో ఎలా ఉంటాయో నందులు, అలాగే దీనికి కూడా మొత్తం చుట్టూతా నందులు ఉంటాయి. ఇక్కడి స్తంభాలు ఉన్నాయి చూసారా అండి, అవి చాలా ఫేమస్ అండి. ఆ స్తంభాల పైన అప్పటి ప్రజల జీవన విధానము, నృత్య రీతులు అన్నీ చెక్కారండి. అంత బాగుంటుంది చూడండి. ఇక్కడ మ్యూజికల్ స్టెప్స్ కూడా ఒకటి ఉంటుందండి. దాన్ని మీటితే స్వరాలు వినిపిస్తాయని చెప్పేసి అంటారు. ప్లస్ ఇది ఎట్లా ఉంటుందంటే ఒక ఏనుగులు రథాన్ని లాగుతున్నట్లుగా ఉంటుందండి ఈ టెంపుల్ మొత్తము. చూడండి, ఒక పెద్ద రథం టైప్లో ఉంటుంది, దాన్ని ఏనుగులు లాగుతున్నట్టుగా ఉంటుందన్నమాట. మొత్తం అంతా టెంపుల్ అంతా తంజావూరు టెంపుల్ స్ట్రక్చరేనండి. కాకపోతే ఇట్లాగా హైట్లో అనేది తేడా ఉంటుంది. అది 216 అడుగుల ఎత్తు అయితే ఇది 80 అడుగుల ఎత్తులో మాత్రమే ఉందన్నమాట ఈ టెంపుల్ వచ్చేసి. ఇది టెంపుల్ మేము దర్శనం అయిపోయిన తర్వాత దిగే ప్లేస్ అండి ఇది. అసలు అవి చూసారా, చిన్న చిన్న డీటెయిలింగ్స్ కూడా ఎంత నీట్గా చెక్కారు. ఒక్కొక్క స్టెప్ మీద ఒక్కొక్క డీటెయిలింగ్లు చెక్కారు చూడండి. అసలు మీరు చూస్తే తెలుస్తుంది ఎంత కార్వింగ్స్ అవన్నీ కూడా చాలా బాగుంటాయండి ఈ టెంపుల్లో. అసలు మేము కుంభకోణం టెంపుల్స్ చూడడం మా బ్లెస్సింగ్ అనుకుంటాము. ఎందుకంటే మాది అసలు మా లిస్ట్లోనే లేదండి ఈ టెంపుల్స్. ఇన్ని టెంపుల్స్ ఉన్నాయని కూడా మాకు తెలియదు కుంభకోణంలో. మేము జస్ట్ స్టే చేసి తంజావూరు వెళ్దాం అనుకున్నాము. కానీ అప్పుడు అక్కడ హోటల్ వాళ్ళు చెప్పారు ఇక్కడ చాలా మంచి టెంపుల్స్ ఉన్నాయని చెప్పేసి. అందుకని ఇక్కడ ఈ టెంపుల్స్ కూడా చూసుకొని మేమైతే అరుణాచలం వెళ్ళామండి. ఈ టెంపుల్ స్ట్రక్చర్ అంతా ఎంట్రీ మొత్తం అంతా తంజావూరు టెంపుల్ స్ట్రక్చర్లోనే ఉంటుందండి మొత్తం. చూడండి టెంపుల్ కాకపోతే సైజ్ చిన్నదంతే. అది 216 అడుగులు ఉంటే ఇది 80 అడుగులు ఉంటుంది. మొత్తం ఆ సరౌండింగ్స్ కానీ అన్నీ మొత్తం అంతా అలాగే ఉంటుందండి. ఈ టెంపుల్ మస్ట్ విజిట్ టెంపుల్ అండి, అందరు తప్పకుండా చూడాల్సిన టెంపుల్, చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇట్లాగా ఆ రథం లాగుతున్నట్టుగా ఉంటుందన్నమాట టెంపుల్ అంతా. అవి చూడండి చిన్న చిన్నవి 3D pictures ఉంటాయి మొత్తం అంతా. ఆ స్తంభాల మీద కూడా చిన్న చిన్నవి ఉంటాయండి. చాలా చిన్న చిన్న శిల్పాలు చెక్కారు. పెద్ద పెద్ద శిల్పాలు ఎవరైనా చెక్కచ్చు, కానీ చిన్న చిన్న శిల్పాలు అంత డీటెయిల్డ్గా చెక్కాలంటే చాలా కష్టం. ఇదిగోండి స్వామివారు అయితే ఇట్లాగుంటారు, ఐరావతేశ్వర స్వామి. కరెక్ట్గా మేము వెళ్ళే టైంకి పంతులు గారు హారతి ఇస్తున్నారు. హారతి తీసుకొని మంచిగా స్వామివారిని అయితే దర్శనం చేసుకున్నాము. ప్లస్ ఎంట్రీలో ఈ స్వామి దగ్గర ఉన్న స్తంభాల మీద ఎటువంటి శిల్పకళ ఉండదండి. అక్కడ స్వామివారిని హైలైట్ చేయాలని చెప్పేసి అక్కడ ఎటువంటి శిల్పకళ లేకుండా ఓన్లీ దాని తర్వాత ఉండే స్తంభాలకు మాత్రమే శిల్పకళ అలాంటివన్నీ చెక్కారు, చిన్న చిన్నవన్నీ. ఇది చూడండి మొత్తం అంతా ఈ స్టార్టింగ్లో ఉండే శిల్పాలన్నీ దేవుడి దగ్గర, దేవుడికి దగ్గరలో ఉండే ఆ మండపంలో ఉండే శిల్పాల మీద ఎటువంటి శిల్పాలు చెక్కడం అలాంటివి ఏమి ఉండవు ఆ స్తంభాల మీద. ఆ తర్వాత చూడండి నెక్స్ట్ వెళ్ళే స్తంభాల మీద అన్ని చిన్న చిన్న మైన్యూట్వి చెక్కి కూడా ఉంటాయి. అన్నీ 3D పిక్చర్సేనండి. నెక్స్ట్ ఇది ఆది కుంభేశ్వర టెంపుల్ అండి. ఇక్కడ శివుడు కుంభంలో వెలిసాడంట. అది సృష్టికి మొదలైనప్పుడు వెలిసాడు కాబట్టి ఈ స్వామిని ఆది కుంభేశ్వర స్వామి అంటారు. ఈ టెంపుల్ని ఆది కుంభేశ్వర టెంపుల్ అని అంటారు. ఇక్కడ శివుడు బాటమ్ వచ్చేసి అంటే కింద భాగమేమో వెడల్పుగా కుండ ఆకారంలో, పైన ఏమో కోణం ఆకారంలో ఉంటుందండి. లోపలికైతే టెంపుల్ లోపలికి not allowed camera, ఇక్కడ వరకే అలౌ.
నందీశ్వరుడు చూడండి ఎంత బాగున్నాడో అసలు. ఇక్కడ మండపం కూడా ఉంది చూడండి. ఇక్కడ మాకు ఒక ఏనుగు కనిపించిందండి. అదైతే అట్లాగే డ్యాన్స్ చేస్తూనే ఉందండి. దాని దగ్గరికి వెళ్ళాలంటే భయం వేసింది. ఫస్ట్ అయితే భయపడ్డాము బాగా. కాకపోతే ఆ ఏనుగుతో ఆశీర్వాదం తీసుకోవాలని ఉంటుంది కదండి, అట్లాగా ఆ ఏనుగుతో ఆశీర్వాదం తీసుకోవడానికైతే మేము వెళ్ళి ధైర్యం చేసి మొత్తానికైతే ఆశీర్వాదం తీసుకున్నామండి. జస్ట్ ఒక 10-20 అట్లాగా ఎంత తోస్తే అంత మనీ పెట్టమన్నారు. అది తీసుకొని అదైతే చక్కగా ఆశీర్వాదం ఇస్తుంది. కాకపోతే ఒకటే రిగ్రెట్ ఏంటంటే దాని పక్కన నుంచి ఫోటో తీసుకోలేకపోయామే అని చెప్పేసి ఫీల్ అవుతూ ఉంటామన్నమాట. నెక్స్ట్ ఇది వచ్చేసేటప్పటికి రామస్వామి టెంపుల్ అండి. ఈ టెంపుల్ చాలా బాగుంది. చిన్న టెంపులేనండి, కానీ లోపలికి వెళ్తే అసలు శ్రీరాముడి పట్టాభిషేకం జరుగుతున్నప్పుడు అందరూ అలా కూర్చొని ఉంటారు చూడండి, అలాగ కూర్చొని ఉన్నారండి ఈ టెంపుల్లో. చాలా బాగుంది రామస్వామి టెంపుల్. ఇక్కడ వరకే యాక్చువల్గా అలౌ చేశారు, లోపలికి అలౌ చేయలేదు. అసలు రియల్గా దేవుళ్ళని చూస్తున్నట్టుగానే ఉందండి. అసలు ఎంత బాగుందో. రాముడు, సీతాదేవి, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు అందరూ స్టాచ్యూస్ కూర్చొని ఉంటారు. నెక్స్ట్ ఇది వచ్చేసి సారంగపాణి టెంపుల్ అండి. అస్సలు ఈ గోపురం చూస్తే ఉంటుందండి అసలు. అసలు ఇక్కడే నుంచొని నేనైతే ఒక 5 నిమిషాలు అలా గోపురాన్ని చూస్తూ ఉన్నానండి. శ్రీకృష్ణుడు వైకుంఠం నుంచి రథం మీద వచ్చి ఇక్కడ సారంగపాణి దేవుడిగా వెలిశాడని చెప్పేసి భక్తుల విశ్వాసం అండి. ఇది విష్ణుమూర్తి 108 దివ్య దేశాలలో ఒకటండి. ఫస్ట్ది తిరుపతి, సెకండ్ది శ్రీరంగం, అయితే మూడోది ఈ సారంగపాణి టెంపుల్ అండి. అసలు ఎంత బాగుందంటే చూడండి, అన్ని శిల్పాలు ఒక గోపురం మీద చెక్కడం అంటే మాటలు కాదండి. అసలు ఎంత బాగుందో ఈ టెంపుల్ అయితే. ఈ గోపురంతోనే చాలా లుక్ అండి. అసలు ఆ గోపురాన్ని అలా చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది. అక్కడ ముగ్గులు చూడండి ఎంత పెద్ద పెద్ద ముగ్గులు వేశారు అసలు. ఇది టెంపుల్ ఎంట్రీ అండి. మెయిన్ గోపురం దాటిన తర్వాత ఇలా లోపలికి వెళ్తాము. ఇలా లోపలికి వెళ్ళిన తర్వాత ఇట్లాగ చిన్న టెంపుల్ ఉంటుంది. లోపల విష్ణుమూర్తి టెంపుల్ ఉంటుందండి. ఈ సారంగపాణి టెంపుల్లో ఇవి చూసారా, చిన్న చిన్న రథాల్లాగా ఉన్నాయి. అసలు ఎంత బాగుందో ఇవన్నీ. నాకు కుదిరినంత వరకు అయితే వీడియో తీశానండి. ఇట్లాగా ఏనుగులు రథాన్ని లాగుతున్నట్లుగా ఉంటుందండి ఈ టెంపుల్ కూడా. అసలు ఆ ఏనుగు చూడండి ఎంత నీట్గా చెక్కారు ఆ ఏనుగుని. ఆ ఏనుగు వెనకాల రథం చక్రం అనమాట. అక్కడ ఏదో ఉత్సవాలు జరిగినట్టున్నాయండి. అలా డెకరేషన్ అయితే చేశారు. సారంగపాణి టెంపుల్ మస్ట్ విజిట్ అండి, చాలా బాగుంటుంది. అసలు కుంభకోణంలో ఎన్ని మంచి టెంపుల్స్ ఉన్నాయని మాకు తెలియని కూడా తెలియదండి. అక్కడికి వెళ్ళి టెంపుల్స్ అన్నీ విజిట్ చేశాక నిజంగానే మాకు రాసి పెట్టింది, అందుకే ఈ టెంపుల్స్ అన్ని చూసామని చెప్పి మేము ఫీల్ అవుతూ ఉంటాం.
నెక్స్ట్ వచ్చేసి ఇది నాగేశ్వర ఆలయం అండి. ఇక్కడ స్వామిని నాగేశ్వర స్వామి అని అంటారు. ఇక్కడ ఆదిశేషుడు శివలింగాన్ని స్థాపించాడు అని అంటారు. రాహుదోష నివారార్థం ఇక్కడ పూజలు చేస్తే చాలా మంచిదంటండి. దీన్ని 9వ శతాబ్దంలో ఆదిత్య చోళుడు ఈ ఆలయాన్ని నిర్మించాడంటండి. ఈ ఆలయం గోపురం కూడా చాలా బాగుంటుందండి. చిన్నదే కానీ ఆ గోపురం మీద ఉండే ఆ డీటెయిలింగ్స్ అవన్నీ చాలా బాగుంటాయి. ఇక్కడ కూడా చూడండి, ఈ రథం లాగుతున్నట్టుగా ఉంటదన్నమాట ఆలయం మొత్తం. ఇంకా మేము రథం వ్యూ మొత్తము ఆ వీల్ ఒక్కటే తీసాము. ఆ వీలు మొత్తం ఆ టెంపుల్ చూస్తే ఆలయము రథం మీద ఆలయంని లాగుతున్నట్టుగా ఉంటుంది. ఈ వీల్ అయితే చాలా బాగుందండి. ఈ వీల్ దగ్గర మంచిగా ఫొటోస్ అయితే దిగాము, చాలా బాగా అనిపించింది. ఇది నాగేశ్వర ఆలయం అండి. ఇక్కడ రాహుకేతు దోషాలు ఏమైనా ఉన్న వాళ్ళు పూజలు చేస్తే మంచిది అని చెప్పేసి అంటారు. చాలా బాగుంది ఇది. ఆ టెంపుల్ ఇన్సైడ్ వ్యూ, గోపురము, ఆ ఇన్సైడ్ వ్యూ అంతా ఇలా ఉందండి. నాగేశ్వర ఆలయం. ఇక్కడ కూడా శివుడేనండి. మొత్తం శివుడు, విష్ణుమూర్తి ఆలయాలు ఫుల్గా ఉన్నాయండి కుంభకోణంలో. అన్నీ అవే టెంపుల్స్ అండి. కార్తీక మాసం వస్తే నాకు తెలిసి శివకేశవులు ఇద్దరికి ప్రీతికరం కదండి. ఇక్కడ ఫుల్గా చక్కగా పండగ వాతావరణం ఉంటుందేమో అని చెప్పేసి అనిపిస్తూ ఉంటుంది నాకు. ఇదిగోండి ఇక్కడ స్వామివారు అయితే ఇట్లా మనకి దర్శనం అయితే ఇస్తారనమాట. నెక్స్ట్ వచ్చేసేటప్పటికి ఇది కాశీ విశ్వేశ్వర టెంపుల్ అండి. ఇది కోనేరు ఆపోజిట్లో ఉంటుంది. నవకన్యకలు అంటే గంగా, గోదావరి, కృష్ణ, కావేరి, యమున, సరస్వతి ఈ మహానదులన్నీ కూడా, సరయూ నది, ఈ అన్ని నదులు కూడా మాకున్న పాపాలను పోగొట్టాలి, అందరూ వచ్చి మా నదుల్లో స్నానాలు చేస్తున్నారు, దాంతో మాకు దోషాలు అవుతున్నాయి, మా దోషాలు ఎలా పోగొట్టాలి అని చెప్పేసి శివుణ్ణి కోరుకుంటే స్నానం ఆచరిస్తే మీ దోషాలన్నీ పోతాయి అని చెప్పేసి అంటారు. ఇంకా అందుకని ఆ నవకన్యకలు ఇక్కడ స్నానం చేసి తమ దోషాలను పోగొట్టుకుంటారు. స్వామివారు ఇక్కడ కాశీ విశ్వేశ్వర స్వామిగా వెలిసారనమాట. ఈ మహామహం కోనేరులో 12 ఏళ్ళకు ఒకసారి పుష్కరాలు జరుగుతాయండి. ప్రతి చోట నదులకు జరిగితే ఇక్కడ కోనేరుకు జరుగుతాయి. ఇక్కడ అమృత బిందువులు పడ్డాయని చెప్పేసి అంటారు. ఇక్కడ మకర సంక్రాంతికి, మాఘ పౌర్ణమిలో కూడా ఎక్కువగా ఇక్కడ స్నానాలు చేస్తారండి. ఈ కోనేరు చుట్టూ 16 మండపాలు ఉన్నాయి. ఈ కోనేరు చాలా స్పెషల్ అండి. మహామహం కోనేరు అంటారు. ప్రతి దగ్గర నదులకి పుష్కరాలు జరిగితే కోనేరుకు మాత్రం స్పెషల్గా ఇక్కడ పుష్కరాలు జరుగుతాయండి. ఇదండి కుంభకోణం వీడియో. మీకు అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. మీకు ఏమైనా ఇందులో డౌట్స్ ఉంటే మీరు మీ కమెంట్స్ రూపంలో తెలియజేయండి. చాలా మంచి టెంపుల్స్ ఉన్నాయండి, అందరూ తప్పకుండా విజిట్ చేయండి. తంజావూరుకి దగ్గరలోనే ఉంటుంది ఈ టెంపుల్ కూడా. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అట్లాగే మీ ఫ్రెండ్స్ ఎవరికైనా ఉంటే షేర్ చేయండి. మీకు నెక్స్ట్ అరుణాచలం వీడియోతో మీ ముందుంటాను. నమస్తే.